అబ్బా.
ఏంది? అబ్బా అబ్బా అమ్మా, నడుము విరిగిపోయింది.
ఏం చేస్తున్నావు నువ్వు? ఇదంతా నీళ్ళు పోయేస్తున్నావు ఏంది?
నీళ్ళు పోసింది కళ్ళు కనిపించలే నీకా? ఇల్లు తుడుస్తున్నా నేను.
ఆ?
ఆ చూసుకొని రావాలి కదా.
నువ్వు అటు తిరుక్కుంటే నాకేం తెలుస్తుంది? పట్టుకోండాలి కదా, కర్రటి తిరుగుండాలా?
నువ్వు చూసుకొని రావాలి కదా, కళ్ళు కన్నా నెత్తి ఎక్కువైంది నీకు, చూసుకొని రావాలి. అవతల మనిషి
ఇల్లు తుడిచే వాళ్ళు ఎవరన్నా వంగులు చేస్తారు, నువ్వే నిలబడుకుని ఉండే లోపల. నేను మామూలుగా ఉన్నాను అనుకున్నా. అబ్బా, ఎక్కడ తగిలింది.
నేను ఇల్లు తుడుస్తున్నా, అవతల మనిషి ఏం చేస్తున్నా చూసుకుంటూ రావాలా.
వెనక ముందు చూసుకోవాలి కదా నువ్వు, వెనక మనుషులు చెప్పాలి ఇల్లు తుడుస్తున్నావు అని.
నాకేం తెలుసు నువ్వు సడన్ గా వస్తావని, నువ్వు చూసుకొని రావాలి.
అసలు కింద చూడ మొత్తం నెమ్ము నెమ్ముగా ఉంది, నేను చూసుకోవాలా? నువ్వేదో పని చేసుకున్నావు అని చెప్పి మామూలుగా వచ్చి నీ మీద పడిపోయా.
నేను ఇల్లు తుడుచుకుంటా వస్తున్నా నేను.
ఆ?
లే అసలు నీతో మాట్లాడితే ఇంకా నాకు టైం వేస్ట్, పక్క తిరుగు.
అందుకు ఎట్టుంది కింద మొత్తం జారిపోతుంది. నీకే పని చేయడం రావట్లే, ఏడ పడితే ఆడ పడిపోతుంది, ఎట్ట పడితే అట్ట.
ఆ?
ఆ.
అంటే నాకు పని చేయటం రాదా?
ఇప్పుడు చూడు అడిగేసి ఆమె జారిపోతుంది, ఏడ పడితే ఆడ పడిపోయి నేను పడేసాను అని చెప్పి మాట్లాడుతున్నావు.
నేను ఇల్లు తుడుస్తున్నానులే, అందుకు జారింది.
ఆ? ఎట్ట జారి చూసుకోవాలి కదా.
నువ్వు ఆమె సడన్ గా వచ్చేసి దోహేసావు, ఇంకా కాలు నొప్పి వచ్చేసింది నాకు పడిపోయలే.
అసలు నీకు చేయటమే కదా, పక్కలే నువ్వు.
నువ్వు లే పక్కి, నేను పని చేసుకుంటే నువ్వు అడ్డం వచ్చి నన్ను పక్కకి లే అంటున్నావు నువ్వా?
పో, జాగ్రత్తగా పో, బొక్క బోర్లో పడేటట్టు నువ్వు.
ఏమి ఇంకా ఇక్కడే ఉన్నావా?
ఏమే
లే పక్క చేయి, నేను తుడుచుకోవాలా?
ఇంకే నువ్వు దూడ్చిన చాలులే పో, ఇంకా ఇంకా తుడుస్తా ఉండవు.
ఆ? అవునా, సరే తుడువైతే, నువ్వు తుడువైతే, నన్ను తుడవద్దంటే నువ్వు తుడువైతే.
ఆ? నేను ఎందుకు తుడుస్తాను? తూడ్చిన చాలన్నా, నేను ఎందుకు తుడుస్తాను? నువ్వే తుడుచుకోపో.
నేను తుడుస్తాను, నాకు అడ్డం అయితే నేను చూసుకుంటాను, నువ్వు తుడు.
ఆ? నేను ఎందుకు తుడుస్తానా?
నాకు అడ్డం అయితే
పక్కకి వెళ్ళిపోతా, పట్టుకో.
వెళ్ళైతే పక్కకి.
భలే పని చేసే. నేను ఎందుకు తుడుస్తాను? నాకేం సంబంధము?
తోడకుంటే
పట్టుకో, నువ్వే తుడుచుకో. ఇప్పుడు ఏం నేను నుంచి వెళ్ళిపోవాలి అంతే కదా, అంతే కదా. ఏం మాట్లాడలేదు, గమ్మున చూస్తున్నావు ఏందే?
వెళ్ళిపో, నువ్వు తుడుస్తా అంటే చూడు.
తుడుచు తోడవు ఇప్పుడు నువ్వా? నేను ఎందుకు తుడుస్తానా? పట్టుకో, తుడుచుకో, జాగ్రత్త, ఎట్టంటే అటు పడిపోతున్నావు.
నేను కాదు, నువ్వు వచ్చి పడేసేస్తున్నావు.
ఏంది కాలా ఇంకా?
అంకాల ఏం మళ్ళీ వచ్చేసావా? ఇందాక కూడా అంతే, నేను తోడుస్తామంటే వెనకనే వచ్చి పడిపోయావు.
ఇందాకంటే తెలియదు, ఇప్పుడు తెలుసు కదా నువ్వేం చేస్తున్నావు ఏడ. చాలులే పో, చేసిన పని చాలు. కానీ ఏంది అంతరమ్మా అంతరం వస్తున్నావా?
జారింది పడిపోయా.
అందుకు ఒక్క ముక్క చేస్తే ఎట్టే ఉంటుంది, నీట్గా చేయొచ్చు కదా. ఆ నీళ్ళు అసలు బాట్ల మొత్తం నిమ్మ నిమ్ముగా ఉంది కింద.
నీకు అంత సీన్లో నేనేం పడను, నేను మామూలుగా జారింది అంతే, గట్టిగా నిలబడతా నేను.
ఆ పడవా? నేను పట్టుకోకుండా కానంటే పోయి ఆ గోడ గుద్దుకో బాబు.
అబ్బా అంత లేదు, నేను గట్టి మనిషి కదా, గట్టిగా నిలబడతా.
సరే మంచి చేస్తే అట్టే ఉంటది, నేను పట్టుకొని తప్పు చేసా, పడుండాల్సింది. ఈసారి పో చెప్తా. జరుగు జరుగు జరుగు.
అబ్బా ఇదంతా జారిపోతుంది ఏంది? తొందర మీద గబగబా పూజ నేను నాకేం టైం అయిపోతా ఉన్నా. ముందు మా బాబా చెప్పాలి, బాబా ఇంకా వచ్చి పడ్డాడు అనుకో నాకే పడిపోద్ది మళ్ళీ, నేనే నన్ను మళ్ళీ నేనే దొరవాలా. బావా
ఏందా ఏంది అంత లంబేస్తుంది?
నువ్వు నచ్చింది కదా, జారుతుంది, జారింది అనుకో మళ్ళీ పడిపోతావు నువ్వు.
ఏమైందా? ఇది జారుతుందని నేనే కదా నీకు చెప్పిందే. ముందెవరు పడింది జారా?
నువ్వే కదా ముందు పడింది జారే, అందుకే నువ్వు జారి పడ్డావు కాబట్టి, నువ్వు జారి పడ్డా కాబట్టి నీకు చెప్తా నేను ముందు.
ఆ నాకు చెప్తున్నావు మళ్ళీ. నువ్వు జాగ్రత్త. నువ్వు జాగ్రత్త అమ్మా, నువ్వు పడిపోయేటట్టున్నావా? భలే చేసావని పని ఈరోజు మాట్లాడుతున్నావు.
అంటే నేను బాగా చేయలా?
అదే బాగా చేసావనే చెప్తున్నా, అందుకే ఆడ పడితే ఆడ జారిపోతా ఉంది. నేను జాగ్రత్తగానే ఉంటాను, నువ్వు జాగ్రత్త, ఎక్కడంటే అక్కడ పడిపోయేది.
నాకు తెలుసులే నేను పడనని, నువ్వు కూడా జాగ్రత్త.
అందుకే 2-3 సార్లు పడిపోయింది ఇప్పటికే.
ఆ?
సరే జరుగు, అది చెప్పేదానికి పిలిచా ఇప్పుడా?
జారి పడతావని చెప్పేదానికి పిలిచా.
సర్లే మొహం చూసుకో.
కార్డు ఏది దీంట్లో? అయ్యమ్మా, కార్డు ఏది? బావా బావా, అమ్మా కార్డు తీసుకెళ్ళిపోయినట్టున్నాడు. డబ్బులన్నీ ఖర్చు పెట్టేసి ఇప్పుడు ఫోన్ ఏది అసలు? రింగ్ అవుతుంది, ఎత్తట్లేదు. నా ఫోన్ ఎత్తవా? ఎత్తు, ఏంది కట్ చేసేస్తున్నాడు? అబ్బా నా డబ్బులన్నీ అయిపోయినాయి అలా. చా నేనేం చూసుకోలేదు అసలు. అబ్బా చా నా డబ్బులన్నీ ఖర్చు పెట్టేస్తాడు ఎలా? అసలు నేను ఎక్కడ ఉన్నాను? ఏటీఎం కార్డు ఎక్కడ తీసుకెళ్ళాను నాది? నేను ఇంకా పడిపోతావు జాగ్రత్త, నేను జాగ్రత్త చెప్తే నా ఏటీఎం కార్డు తీసుకుని సైడ్కి వెళ్ళిపోయాడు. అబ్బా నా డబ్బులన్నీ ఖర్చు పెట్టుకుని వచ్చేసా, ఇప్పుడు ఏం చేయాలబ్బా? ఇంటికి రావాలి చెప్తా, ఎప్పటికైనా ఇంటికి రావాలి కదా, రావాలి నువ్వు చెప్తా. నన్నే మోసం చేసి వెళ్ళిపోతా నువ్వా? రా చెప్తా, ఇంటికి రా చెప్తా. ఆగు, ఏ సైడ్ దొంగలాగా వెళ్తున్నావు ఇంట్లోకి?
ఆ? దొంగ? నేను కళ్ళు కనిపి నీకు నేరుగా వచ్చేది, నేను ఎందుకు దొంగ?
టీ డబ్బులు టీ, నా ఏటీఎం కార్డు తీసుకెళ్ళావు కదా నువ్వా?
డబ్బులా? ఏం డబ్బులా? నీ ఏటీఎం కార్డు నేను ఎందుకు తీసుకెళ్ళాను?
తీసుకెళ్ళావు నువ్వు. నా ఏటీఎం కార్డు తీసుకుని డబ్బులన్నీ ఖర్చు పెట్టుకుని వచ్చావు.
ఆ?
టీ డబ్బులు దొంగే నువ్వు.
ఎవరు చెప్పారా?
నువ్వు తీసుకెళ్ళావు. కార్డు లేదు, ఉత్తది కూడా చూడు ఏడో ఉంది, ఉత్తది ఉంది కవర, కార్డు లేదు దాంట్లో.
కార్డు లేదు దీంట్లో.
నువ్వు కార్డు తీసుకెళ్ళావులే, ఎందుకు నాటకాలు అసలు?
ఇప్పుడే వస్తాను, ఇప్పుడే వస్తా ఉండు,
ఎక్కడికే ఎక్కడికి మళ్ళీ పోయేది నువ్వా?
ఉండు చెప్తా. ఆగు.
నువ్వు ఆగు, నువ్వు డబ్బులు
డబ్బులే ఉన్నాయా? ఏం చేయబోయే డబ్బులు నా కాడ ఎందుకుంటే నీ డబ్బులా?
కార్డు తీసుకెళ్ళిపోయి డబ్బులు లేకుండా ఎట్టుంటాయి?
ఆగు, ఇప్పుడే వస్తా ఉండు,
నువ్వు ఎక్కడికి వెళ్ళవల్లి, ఆగు.
చెప్పేది నువ్వు ఆగు. ఏందే ఎక్కడున్నాయి డబ్బులా?
ఏ డబ్బులే డబ్బులేయా? జోబీలో చూయి, డబ్బులు తీ బయటికి.
నా కాడ ఎందుకుంటాయి డబ్బులు? నా కాడ లేవు, నేను తీసుకెళ్ళా నీది.
ఏటీఎం కార్డు తీసుకెళ్ళావు కదా నాదే.
ఒక నిమిషం ఉండి చెప్తా. ఏం నేను ఎందుకు తప్పించుకుని వెళ్ళిపోతాను?
ఏంది తప్పించుకుని వెళ్ళిపోతున్నా? నా ఏటీఎం కార్డు తీసుకెళ్ళిపోయి డబ్బులన్నీ ఖర్చు పెట్టుకుని వచ్చి నైస్కి వెళ్ళిపోతున్నావే. తీ నువ్వు డబ్బులు
ఆగు, నువ్వు ఆగు. యాడున్నాయి డబ్బులు? నా కాడ లేవు. నీ ఏటీఎం కార్డు నేను తీసుకెళ్ళా.
నువ్వు తీసుకెళ్ళవు.
ఒక నిమిషం ఉండి చెప్తా.
నువ్వు అసలు బావాళ్ళు ఎక్కడ నువ్వు డబ్బులు ఇచ్చేసా కదలలేదు నుంచి నువ్వు.
చెప్పేది నేను మాట. నువ్వా?
నేను నిన్న నాడు ఏటీఎం కార్డు తీసుకుపోయి సరిగ్గా చాలకుండా నువ్వు డబ్బులు తీసుకురాకుండా డబ్బులు లేవని చెప్తా.
నీ ఏటీఎం కార్డులో డబ్బులు ఉన్నాయా? నువ్వు ఎక్కడ పెట్టుకున్నావు ఏటీఎం కార్డు?
నేను బీరువాలో పెట్టుకోను.
బీరువాలో పెట్టుకున్నావు, అక్కడే ఉంటుంది చూడు.
లేదు ఇదిగో కాల్ కవర్ ఉందంతే, కార్డు లేదు.
దీంట్లో కార్డు లేదు అసలు.
లేదు.
సరే ఉండు, ఇప్పుడే వస్తా. ఆగు,
ఎక్కడికి వెళ్ళేది? తప్పించుకుని వెళ్ళడానికే కదా నువ్వా?
నువ్వు ఎగస్ట్రాలు మాట్లాడుతున్నావు, ఎక్కువ మాట్లాడుతున్నావు.
ఆహా, నువ్వు డబ్బులు తీసిందే బాగా. నేను పంపి నేను డబ్బులు తీయాల్సిందే బయటకు నువ్వు.
నేను చెప్పేది నువ్వు
నేను ఎన్నో టీ డబ్బులు టీ.
ఎక్కడున్నాయి డబ్బులు? నేను తీసుకోలేదని చెప్తున్నాను కదా.
ఏంది ఖర్చు పెట్టుకొచ్చేసేవి ఏంది?
అంటే నీ డబ్బులు నేను ఎందుకు ఖర్చు పెడతాను అసలు?
నువ్వు కార్డు తీసుకెళ్ళావు కదా, ఖర్చు పెట్టుకుని వచ్చేసినట్టు డబ్బులన్నీ.
నేను తీసుకెళ్ళా, ఇప్పుడే వస్తాను.
నేను పంపిను అసలు. ఆహా, నువ్వు డబ్బులు ఇచ్చే కదలాలే నుంచి నువ్వు.
ఆగు, ఒక నిమిషం ఆగు. నీకు నీ ఏటీఎం కార్డు కావాలి అంతే కదా?
నాకు నా ఏటీఎం కార్డే కావాలి.
చూస్తుండు, నీ రెండు కళ్ళతో చూస్తుండు, ఏం చేస్తాను చూస్తుండు, చూస్తుండు.
ఏం చేస్తావా? చూస్తున్నా పో, ఏం చేస్తావా?
దేందే?
అదిగో నువ్వే కదా తీసేసిందే, నువ్వే తీసేసావు కదా, తీసుకొని వెళ్ళావు నువ్వే.
ఆగు, చెప్పేది నువ్వు. ఇదే చేతిలో ఇదే చేతిలో ఉంది, వాళ్ళు తీసుకున్నట్టేనా?
అదిగో నువ్వు తీసుకుని వస్తా.
దీని మీద దుమ్ము చూడు. నిన్నేం చెప్పాను నీకు? ఆ బల్ల మీద ఉంది, తీసుకుని దాంట్లో పెట్టుకోమని చెప్పాను కదా, దాన్ని ఆడే బారేసావు. ఏం మాట్లాడట్లేదా? మాట్లాడు.
అవును, నిన్న బల్ల మీద ఉండింది, పెట్టుకోమన్నావు.
తీలప్పుడా ఏంది గమ్ముగా చూస్తున్నావా?
అవునే బావా, తీయలేదు, నేనా మర్చిపోయా.
నీకు ఇప్పుడు అవసరమయ్యే లోపల నువ్వు చూసుకొని దాంట్లో లేదంటే నేను దొంగనే? ఇష్టం వచ్చినట్టు మాట్లాడతా?
సారీ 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 సారీ, నాదే తప్పు, నేనే చూసుకోవాలా.
సారీయా? సారీ ఎవరికి కావాలా? పట్టుకో. ఎక్కడంటే అక్కడ వస్తువులు పెట్టేసి చూసుకోకుండా నన్ను తిడతా మళ్ళీ.
నువ్వేమో బల్ల మీద పెట్టున్నాను, తీసుకుని కవర్లో పెట్టుకుని బీరువాలో పెడతాను నువ్వు, నేను మర్చిపోయా.
అది గుర్తులేదు కానీ నేను దొంగ అని చెప్తా, నీ డబ్బులు నేను ఖర్చు పెట్టేసిన అని చెప్తా.
Sorry sorry.
చెప్తా.
Hi friends, welcome to my channel. Friends, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చి Ammanni vlogs. అందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ముఖ్యంగా అయితే అందరూ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మీరు ఎంత సపోర్ట్ చేస్తే మాకు అన్ని వీడియోస్ అయితే తీయాలనిపిస్తుంది. ఫ్రెండ్స్, మా ఈ మధ్యనే 3 రోజుల కిందట వీడియో పెట్టాము, చాలా వైరల్ అయింది, చాలా హ్యాపీగా ఉంది. ఇదంతా మీరు సపోర్ట్ చేయబట్టే మమ్మల్ని మీరు చాలా అంటే చాలా ఆదరించారు మమ్మల్ని. ఇంకా ఇంకా ఎక్కువ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ అయితే మీ ముందుకైతే తీసుకొస్తాము. ఫ్రెండ్స్, సబ్స్క్రైబర్స్ వచ్చి 8000 మంది దాకా వచ్చారు మనకి. ఇంకా చాలామంది రావాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. కొత్తగా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, ముఖ్యంగా అయితే లైక్ చేయండి. మీరు ఎక్కువ లైక్ చేస్తే మాకు అన్ని వీడియోస్ అయితే ఎక్కువ మందికి అయితే మా వీడియోస్ ఎక్కువ మందికి అయితే షేర్ అవుతాయి. ఫ్రెండ్స్, మీరు చాలా అంటే చాలా సపోర్ట్ చేసినందుకు అందరికి చాలా thanks. Friends, నేనైతే మైక్ చూసుకోలేదు, మైక్ ఆగిపోయి ఉంది. నేను ఇంకా ఆన్లో ఉందలే అనుకున్నాను, ఆన్లో ఉందా అని అనుకొని మాట్లాడుతూ ఉన్నాను. నాకైతే తెలియలేదని అందుకని వాయిస్ ఓవరిస్తున్నాను. ఫ్రెండ్స్, మీరు మేమైతే ఫస్ట్లో అన్ని వ్లాగులు తీస్తున్నాము, అందుకని వైరల్ అవ్వట్లేదు వ్లాగులు తీస్తుంటే. అందుకని ఎంటర్టైన్మెంట్ వీడియోలే తీసుకు వస్తున్నాము. ఎంటర్టైన్మెంట్ వీడియోలు తీసుకుంటే ఎక్కువ వైరల్ అవుతున్నాయి. మేము యూట్యూబ్లో చూసాం ఫ్రెండ్స్. నేనైతే యూట్యూబ్లో చూసి మీకు ఏది ఎక్కువ వైరల్ అయితే ఆ వీడియోలో తీసి పెట్టండి, అప్పుడే ఎక్కువ రీచ్ అవ్వద్ది అని చెప్పారు. అందుకని ఎంటర్టైన్మెంట్ వీడియోలే తీస్తున్నాం ఫ్రెండ్స్. వ్లాగ్ వీడియోలు అయితే మాకు వైరల్ అవ్వట్లేదు.
ఓకే ఫ్రెండ్స్, చాలా అంటే చాలా సపోర్ట్ చేశారు మమ్మల్ని. ఇంకా సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోస్ అయితే మీ ముందుకు తీసుకొస్తాము. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంత తాపేస్తున్నాను. ఎలా ఉందో లైక్ చేయండి. Okay friends.